One forty four సెక్షన్ అమలు ఉన్నది. దయచేసి గుంపులు గుంపులుగా ఉండకూడదు సార్. షాపుల దగ్గర గుంపులు గుంపులు ఉన్నచో షాపుల యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం దయచేసి గమనించాలి. దయచేసి గమనించాలి. వెళ్ళిపోవాలి సార్. సార్, మోటార్ సైకిల్ వెళ్ళిపోవాలి సార్. యాక్ట్ మరియు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉన్నది. దయచేసి గుంపులు గుంపులుగా ఉండకూడదు సార్. షాపుల దగ్గర గుంపులు గుంపులు ఉండొచ్చు. షాపుల యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం దయచేసి గమనించాలి. వెళ్ళిపోవాలి సార్ గుంపులు.